ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక పంచాయతీరాజ్ గెస్ట్ హౌస్ నందు రజకుల మరియు రజక ఉద్యోగుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి రజక నాయకులు కనిగిరి బాల వెంకటరమణ అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర Washermen Welfare and Development Corporation chairperson Savitri పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథికి కూటమి నేతలు ఘన సన్మానం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర Washermen Welfare and Development Corporation chairperson Savitri మాట్లాడుతూ ప్రకాశం జిల్లాలోనే మార్కాపురంలో రజకులు ఎక్కువ శాతం ఉన్నారని అన్నారు. ఈ ప్రాంతంలో రజకుల కోసం దోబిఘాట్ ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందన్నారు. బీసీ కార్పొరేషన్ ద్వారా అత్యధిక శాతం లోన్లు ప్రకాశం జిల్లా కేటాయించడం జరిగిందన్నారు. ప్రభుత్వం ప్రజలకు అభివృద్ధి కోసం ప్రవేశపెట్టిన జీవోలను అమలు చేయాలని కోరారు. రజకుల అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, ఏదైనా సమస్యలుంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం రజకుల అభివృద్ధికి కృషి చేస్తోందని అన్నారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు వక్కలగడ్డ మల్లికార్జున, రజక సంఘం నాయకులు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఏదైతే మనకు మాట ఇచ్చారో ప్రతి జిల్లాలో ఒక మోడర్న్ దోబిఘాట్ ప్రవేశపెడతామని, అది కాబోయే జిల్లాగా ఉంటున్న మన మార్కాపురం జిల్లా కూడా మన కూటమి ప్రభుత్వంలో ఒక మోడర్న్ దోబిఘాట్ ఇక్కడ రావాలని కోరుకుంటూ ఇక్కడున్న పెద్దలకు, రాజకీయ నాయకులకు అందరికీ విజ్ఞప్తి చేశాము. వారందరూ కూడా సానుకూలంగా స్పందిస్తూ రజక కులానికి సంబంధించిన ఎలాంటి డెవలప్మెంట్ కూడా మూకుమ్మడిగా మేమంతా సపోర్ట్ చేశామని ఇందాకే ఒక మీటింగ్లో కుమ్మడి ఉమ్మడి పార్టీ నాయకులు మాట ఇచ్చారు. ఇది చాలా సంతోషకరమైన విషయం. మార్కాపురంకు సంబంధించి ఈరోజు ఒంగోలు పార్లమెంట్లో ఈ మధ్యకాలంలో బీసీ లోన్స్ చాలా ఇచ్చారు. బీసీ లోన్స్లో ఎంత పర్సంటేజ్ మనకు లోన్స్ శాంక్షన్ అయినాయి మార్కాపురంకు అనేది ఒక డీటెయిల్ తీసుకున్నాము. చాలా వరకు ప్రకాశం జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనే అత్యధికంగా బీసీ లోన్స్ అలాట్ చేసిన జిల్లా ఏదైనా పార్లమెంటు ఉంది అని అంటే అది ప్రకాశం జిల్లా. దానికి ప్రకాశం జిల్లా ఉద్యోగ సంఘాలకు, ఎందుకంటే మనకు ఒక బీసీలకు డెవలప్ కావడానికి సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం చేత ఏదైతే ఉపాధి పథకాలు ఉన్నాయో అవన్నీ ఎక్కువగా మనకు బీసీలకు అలాట్ చేసి చేయడానికి అనుకూలించిన అధికారులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ మేము ప్రకాశం జిల్లా కలెక్టర్ గారిని కలిసాము. జిల్లా కలెక్టర్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. జీవో నంబర్ ఇరవై ఏడు, జీవో నంబర్ ఆరు, జీవో నంబర్ పద్దెనిమిది పంతొమ్మిది గత ముప్పై సంవత్సరాల కిందట ఏర్పడ్డ జీవోలవి ఇప్పటి వరకు ఇంప్లిమెంట్లో లేదు. అది ప్రకాశం జిల్లాలో ఇంప్లిమెంట్ అయితే రజక యువతకు ఉపాధి కల్పనలో మంచి దారి తీస్తుంది అనేసి, ఉపాధిగా కొంచెం ఫైనాన్షియల్గా రజక యువత సెటిల్ అవుతారనే ఉద్దేశంతోన గవర్నమెంట్ ఆఫీసెస్లోన, government institutions, medical colleges, medical hospitals plus B C S C S T హాస్టల్స్లోన లేదా పోలీస్ డిపార్ట్మెంట్లోన బట్టలు ఉతికే దోబీ పోస్టులు ఏదైతే ఉన్నాయో కేవలం దోబీలకే కేటాయించాలని జీవో నంబర్ ట్వంటీ సెవెన్ గత ముప్పై ఏళ్ళ కిందట ఉన్నది ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ.